Welcome to RL13 news. Mobile ల్యాబ్ను ప్రారంభించిన పల్లా. ఆదాని గంగవరం పోర్టు సౌజన్యంతో ఏర్పాటు చేసిన సమగ్ర ఆరోగ్య సంరక్షణ పరీక్ష వాహనాన్ని మొబైల్ మెడికల్ ల్యాబ్ గాజువాక శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు సోమవారం లాంఛనంగా ప్రారంభించారు. పాతగాజువాక కూడలిలో జరిగిన ఈ కార్యక్రమంలో భాగంగా పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ, ఉరుకులు పరుగుల దైనందిన జీవితంలో బిజీ బిజీగా గడుపుతూ ఆరోగ్యంపై శ్రద్ధ చూపే అవకాశం లేకుండా పోతుందని అన్నారు. అనారోగ్య సమస్యలను తొలి దశలోనే గుర్తించి అవసరమైన మందులు వినియోగం ద్వారా వాటిని నయం చేసుకునే అవకాశం ఉంటుందని, అందువల్ల ప్రజా ఆరోగ్య పరిరక్షణలో భాగంగా ఏర్పాటు చేసిన ఈ మొబైల్ ల్యాబ్ సదుపాయాన్ని ప్రజలంతా, ముఖ్యంగా గృహిణులు వినియోగించుకోవాలని సూచించారు. ప్రజల శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని ఇటువంటి మొబైల్ ల్యాబ్ను ఏర్పాటు చేయడంతో పాటుగా దాని నిర్వహణ బాధ్యతను కూడా గంగవరం పోర్టు యాజమాన్యమే చూసుకుంటుందని, లాభాలను ఆర్జించడంలో ఆగిపోకుండా ప్రజలకు సేవలు అందించేందుకు ముందుకు వచ్చిన ఆదాని గంగవరం పోర్టు యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ వాహనంలో ఆరోగ్య పరీక్షలు నిర్వహించడమే కాకుండా అవసరమైన మందులు కూడా ఇస్తారని, ఈ వాహనంలో నిష్ణాతులై వైద్యులు, ఇతర సిబ్బంది అందుబాటులో ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో గంగవరం పోర్టు ప్రతినిధులు కేఎస్ఎస్ బాపూజీ, రమేష్, కార్పొరేటర్ బోండా జగన్, టీడీపీ నాయకులు నాగేశ్వరరావు, డేవిడ్, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అదానీ గ్రూప్ వారు ఏదైతే మన గంగవరం పోర్టు ప్రస్తుతానికి వారు రన్ చేస్తున్నారో, అదాని గంగవరం పోర్టు వారు ఈరోజు అంబులెన్స్ గాజువాక నియోజకవర్గ ప్రజలకు, ముఖ్యంగా గంగవరం, దిబ్బపాలెం గ్రామస్తులకు ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే ఆ పరీక్షలు నిర్వహించి వాళ్ళకి కావాల్సినటువంటి మెడికల్ సదుపాయాలు ఇచ్చే విధంగా ఒక సేవా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందండి. దాంట్లో భాగంగా ఈరోజు ఆ అంబులెన్స్ని వారు దీనికోసం, ఈ టెస్టులు చేయడానికోసం వారు అంబులెన్స్ని డొనేట్ చేయడం జరిగింది. డొనేట్ చేయడంతో పాటు దాని మెయింటెనెన్స్ కూడా అదాని గంగవరం పోర్టు వారే చూసుకుంటారు. ఈరోజు ఈ అంబులెన్స్ని ఇనాగ్రేషన్కి చేస్తున్న సందర్భంగా మరి గంగవరం సంస్థ నుంచి, గంగవరం పోర్ట్, అదాని గంగవరం పోర్ట్ సంస్థ నుంచి బాపూజీ గారు, అలాగే సిఎస్ఆర్ నుంచి రమేష్ గారు వీళ్ళు పాల్గొనడం జరిగిందండి. వీళ్ళతో పాటు మా నాయకులందరూ కూడా, ఇటు మా బొండా జగన్ గారు, నాగేశ్వరరావు గారు, అలాగే దేవుడు గారు, మా విజయ్ గారు, వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది. అయితే ఈ ఏదైతే ఈ ప్రజా ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని సేవా కార్యక్రమం చేస్తున్నారో దాన్ని ఇది ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలండి. ఎందుకంటే చాలామంది ఇంట్లో పని ఒత్తిడితో కావచ్చు, దైనందిక జీవితంలో కొంచెం బిజీ అయిపోయి దాంట్లో ఉండిపోయి ఆరోగ్యం పట్ల పెద్దగా శ్రద్ధ చూపట్లే. కనుక ఇంట్లో ఉన్నటువంటి మహిళలందరూ కూడా వచ్చి పరీక్ష చేయించుకోండి. మనకి ముందుగానే ఏమైనా రుగ్మతలు ఉంటే అవి డిటెక్ట్ చేస్తే దానికి పరిష్కారం చేయడానికి మనకి మందులు అవైలబిలిటీ ఉంటాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని పరీక్షలు చేయించుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇదే సందర్భంగా నేను అదాని గంగవరం పోర్టు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక మంచి ఇనిషియేటివ్ తీసుకున్నారు. ఆ లాభాలు ఆర్జించడం కాదు, ఆర్జించినటువంటి లాభాల్లో కొంత భాగం ప్రజల యొక్క సంక్షేమానికి వినియోగించాలి, వాళ్ళ ఆరోగ్యం కోసం వినియోగించాలి, సేవా కార్యక్రమంతో ముందుకు వెళ్ళాలనేది ఒక మంచి ఆలోచన చేస్తున్నారు. వారికి ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.